Hi hello friends, welcome back my channel S R tailoring skills. Welcome back my channel. ఈ వీడియోలో నేను jeans pant length alteration ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను చూడండి. దీని లెంత్ వచ్చేసి థర్టీ త్రీ అండి. దీన్ని మనము ఇప్పుడు ఆల్టరేషన్ చేసి చూద్దాం, ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తాను క్లియర్గా స్టెప్ బై స్టెప్. ఫస్ట్ మనకు జీన్స్ ప్యాంటు లెంత్ చూసుకోవాలండి, ఎంత ఎక్కువగా ఉందని చెప్పేసి ఈ విధంగా మెజర్మెంట్ చేసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకు కస్టమర్స్ లెంత్ ఇచ్చారు కదండి థర్టీ త్రీ, ఆ థర్టీ త్రీ దగ్గర ఇలా మార్కింగ్ చేస్తున్నాను. బాటమ్ స్టిచ్చింగ్ వేయడానికి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వదిలేస్తున్నాను చూడండి, పావుతక్కువ రెండు ఇంచులు ఆ విధంగా. ఎందుకంటే మనము బాటమ్ స్టిచ్చింగ్ కూడా ఇప్పుడున్న జీన్స్ ప్యాంట్కి ఏ విధంగా ఉందో అదే అంతే రావాలి కాబట్టి కొంచెం తక్కువగానే వదిలేస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము స్ట్రేట్ స్కేల్ యూజ్ చేసి దాన్ని కటింగ్ చేసుకోవాలి. ఎంత ఎంత ఇచ్చారు అని చెప్పేసి అక్కడ గుర్తుపెట్టుకున్నాం కదా మనకి ఇచ్చిన మెజర్మెంటు. ఈ విధంగా మనము స్ట్రేట్ స్కేల్ యూజ్ చేసుకుని ఈ విధంగా స్ట్రేట్గా కటింగ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా కటింగ్ చేసుకోవాలి. వన్ సైడ్ ఫస్ట్ ఒక సైడ్ కటింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకో వేరొక లెగ్ సైడ్ ఉంది కదండి, ఆ సైడ్ది మనం ఇప్పుడు కట్ చేసిన పీస్ని పెట్టుకొని దాన్ని కూడా కట్ చేసుకోవాలి యాజ్ it ఈజ్గా. ఈ పీస్తోని మనం యాజ్ it is ఎంత ఉందో అంతే పెట్టేసుకొని కటింగ్ చేసుకోవాలి. అలా చేసుకోవచ్చు, లేదంటే ఆ పార్ట్స్ని తీసి దీనిపైన వేసుకొని కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇలా ఎంత ఉందో అంతే కటింగ్ చేసుకుంటున్నాను చూడండి. లేదంటే ఇలా చేసుకోకపోతే ఎక్కువలు తక్కువలుగా వస్తుందండి. అందుకే ఈక్వల్గా రావాలంటే ఇదే విధంగా చేసుకోవాలి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఈక్వల్గా వచ్చిందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా రెండు పార్ట్స్ని స్ట్రైట్గా పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువగా అనిపించినా కూడా దాన్ని కటింగ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం ఒకసారి చెక్ చేసుకోవడం వల్ల ఎక్కువ తక్కువ రాకుండా ముందే గుర్తు గుర్తించవచ్చు అండి. గుర్తించిన తర్వాత దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా చూసుకోకుండా ముందే కుట్టేసినామంటే మళ్ళీ ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా స్టిచ్చింగ్ వేయాలో చూపిస్తాను చూడండి. ఓన్లీ లెంత్ ఒకటే చేస్తున్నామండి ఈ వీడియోలో. ఈ విధంగా మనం బా బాటమ్ సైడ్లో స్టిచ్చింగ్ వేస్తాను చూడండి. ఇలా మనము ఉల్టా చూసుకోవాలండి.
ఈ విధంగా ఉల్టా తీసుకున్న తర్వాత మనము మార్కింగ్ పెట్టుకున్నాం కదా కటింగ్ చేస్తూ ఉంటే, ఆ మార్కింగ్ దగ్గర ఈ విధంగా ఒకసారి ఇలా రఫ్ చేసుకోవాలి. మన హ్యాండ్తో వచ్చేసి ఇలా రఫ్ చేసుకోవాలి చూడండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఒక ఎంత ఎక్స్ట్రా ఉందని చెప్పేసి మనకు కొంచెం అవగాహన వస్తుంది. దాని ప్రకారం మనం మడిచి కుట్టుకోవచ్చు అండి. ఈ విధంగా ఒకసారి మనం కత్తెరతోని ఈ విధంగా కుట్టుకోవడం వల్ల కొంచెం స్టిఫ్గా లేకుండా నార్మల్గా అయిపోతుందండి క్లాత్. అప్పుడు ఈజీగా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. ఈ విధంగా వేస్తున్నాను. ఇలా రౌండ్గా బాటమ్ దగ్గర స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనము క్లాత్ని గుంజి పట్టకుండా వేసుకోవాలండి. గుంజి పట్టినట్టయితే ఫోల్డ్స్ ఎక్కువగా వస్తుంది కాబట్టి యాజ్ it ఈజ్గా మనము ఈ విధంగా మడత పెట్టేసుకొని అసలు గుంజకుండా ఈ విధంగా చాలా స్లోగా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మనం బాటమ్ని స్టిచ్చింగ్ చేస్తున్నాము. టూ సైడ్స్ ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే నేను టూ టైమ్స్ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటికి మర్చి చూపిస్తున్నాను మీకు. మీకు డైరెక్ట్గా రెండు రెండు సార్లు ఒకేసారి మడత పెట్టేసి రెండు సార్లు వేయకుండా ఒకేసారి స్టిచ్చింగ్ వేసుకోవచ్చు అండి. అలా కాకుండా మీకు అర్థం కావడం కోసం ఈ విధంగా చెప్తున్నాను. ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఒకసారి స్టిచ్చింగ్ చేసాం కదా ఒక సైడ్ వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలండి సేమ్ యాజ్ it ఈజ్గా. మళ్ళీ రెండు ఒకేసారి రెండు వేయకుండా, ఎందుకంటే ఈక్వల్గా చూసుకొని వేసుకుంటాం కాబట్టి ఇలా చూసుకొని వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసినామంటే ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి రెండు సైడ్లు ఫస్ట్ ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్ టైం కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ వెళ్ళాలి నీట్గా. చూడండి మనం ఇంతకుముందు పార్ట్స్కి ఏ విధంగా వేసినామో ఇప్పుడు కూడా అదే విధంగా వేస్తున్నాను. చాలా రకాలుగా చేయొచ్చు అండి ఆల్ట్రేషన్ వచ్చేసి. లెంత్ ఆల్ట్రేషన్ ఈ విధంగా కూడా చేయొచ్చు. ఇది ఒక రకం కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను నేను. ఇంతకుముందు వీడియోలో ఒకసారి మళ్ళీ జీన్స్ ప్యాంటు బాటమ్ని కటింగ్ చేసి మళ్ళీ అదే బాటంతో మనము స్టిచ్చింగ్ చేసి కూడా చూపించామండి. అది ఒకవేళ ఎవరైనా చూడకుంటే చూడండి, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. కావాలంటే మళ్ళీ నేను ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. ఈ విధంగా మనం రౌండ్గా స్టిచ్చింగ్ చేస్తున్నాం. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సేమ్ ఇంతకుముందు పార్ట్స్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది రెండో పార్ట్స్. రెండు ఈ విధంగా ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఇప్పుడు రెండోసారి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందు ఏ విధంగా వేసినామో అదే విధంగా మళ్ళీ ఇప్పుడు రెండో రెండోసారి కూడా వేసుకున్నాను చూడండి.
ఇప్పుడు మనము హ్యాండ్తో రబ్ చేసుకున్నాం కదండి, అక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడి వరకు ఈ విధంగా మడుచుకుంటున్నాను. మడుచుకొని ఒకసారి కత్తెరతో ఇలా చేయడం వల్ల కొంచెం క్లాత్ స్టిప్గా లేకుండా నార్మల్గా అయిపోతుంది ఆ విధంగా చేస్తే. ఇప్పుడు రెండోసారి స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను చూడండి. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకుని మనము ఆ స్టిచ్చింగ్ దగ్గర కరెక్ట్గా మడత పెట్టుకుంటే ఈక్వల్గా వచ్చేస్తుందండి. లేదంటే ఈ స్టిచ్చింగ్ కుట్టడం కూడా ఎక్కువ తక్కువగా వస్తుందండి. అది చూసుకుంటూ వేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా వేసుకోవాలి చూడండి, ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ యాజ్ టీజ్గా రెండో సైడ్ కూడా అదే విధంగా వేసుకోవాలండి. చూపిస్తాను చూడండి కంప్లీట్ అయిపోయిన తర్వాత. చూడండి, ఈ విధంగా చాలా నీట్గా ఇంతకుముందు దానిలాగే ఉంది కదండి. సేమ్ యాజ్ టీజ్గా మనము ఆల్ట్రేషన్ చేసినామా లేదా అన్నట్టుగా అలాగే చేసుకోవాలి, నీట్గా అనిపిస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఒకసారి ఐరన్ బాక్స్తోని కింద బాటమ్ దగ్గర ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి, నీట్గా అనిపిస్తుంది. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా మనము ఆల్ట్రేషన్ చేసినాము అని కనిపించకుండా ఆ విధంగా మేనేజ్ చేయొచ్చు. ఈ విధంగా సేమ్ యాజ్ టీజ్గా ఇంతకుముందు పార్ట్స్కి ఏ విధంగా వేసినామో అదే విధంగా వేసుకోవాలండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, comment, subscribe my channel. అలాగే ఇలాంటి టైలరింగ్ వీడియోస్ మీకు ఏమైనా కావాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. అలాగే నా వీడియోకి హై పాయింట్స్ కూడా ఇవ్వండి మీకు నచ్చినట్లయితే. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం బూస్ట్ వస్తుందండి. అలాగే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ కామెంట్స్ ఇవ్వట్లేదండి. దయచేసి కామెంట్స్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. టైలరింగ్ కావాల్సిన టిప్స్ కానీ ట్రిక్స్ కానీ ఏమైనా కావాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళకి నా ఛానల్ని రికమెండ్ చేయండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా మనము ఆల్ట్రేషన్ని కంప్లీట్ చేసామండి. చూసారు కదండి, మనము ప్యాంటు లెంత్ ఆల్ట్రేషన్ని, జీన్స్ ప్యాంట్ లెంత్ ఆల్ట్రేషన్ని ఏ విధంగా కంప్లీట్ చేసామని చెప్పేసి చూపించాను. చూడండి, క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పిన వర్డ్స్ అన్నీ అన్నీ ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా నీట్గా వస్తుంది. ఇలా ఉంటుంది చూడండి. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much.